కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న కార్మిక, ఉద్యోగ, ఉపాధ్యాయ, రైతాంగ ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా జరుగుతున్న దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయండి అని సిఐటియు జిల్లా కార్యదర్శి శివరాం పిలుపునివ్వడం జరిగింది. రవాణా రంగాన్ని కాపాడండి అని డోన్ మోటార్ వర్కర్స్ యూనియన్ బంద్కు పిలుపునిచ్చారు.
రంగాన్ని ఈరోజు విచ్ఛిన్నం చేసే పరిస్థితి తీసుకురావడానికి కేంద్రంలో నరేంద్ర మోదీ ప్రభుత్వం భారతీయ న్యాయ సంహిత చట్టం అంటూ ఒక చట్టాన్ని పార్లమెంట్ లో తీసుకుని వచ్చి ఈ రవాణా రంగంలో రవాణా చేస్తున్నటువంటి డ్రైవర్లు, ఆటో డ్రైవర్లు అయితేనే, లారీ డ్రైవర్లు అయితేనే, అనేకమైనటువంటి వాహన డ్రైవర్లు ఏదైనా వారి తెలియని పరిస్థితుల్లో వారు ప్రమాదానికి గురి చేస్తే ఈరోజు ఐదు సంవత్సరాల పాటు ఐదు లక్షల రూపాయలు జరిమానా విధిస్తూ వారికి పది లక్షల రూపాయలు ఈరోజు పది సంవత్సరాల పాటు శిక్ష విధించినటువంటి చట్టాన్ని తీసుకురావడం జరిగింది. దాన్ని తక్షణమే రద్దు చేయాలి. ఈరోజు కార్మికులందరూ కూడా ఈరోజు దేశవ్యాప్తంగా రోడ్లపైకి వచ్చి ఈరోజు బంద్ నిర్వహిస్తా ఉన్నారు. కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈరోజు కార్మికుల పట్ల
నశించాలి కార్మిక వ్యతిరేక విధానాలు, నశించాలి కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు, నశించాలి కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు. డ్రైవర్ల మేరకు ఉరితాడు లాంటి కార్మిక చట్టాలను, డ్రైవర్ల మేరకు ఉరితాడు లాంటి కార్మిక చట్టాలను, ప్రమాదానికి కారణమైన డ్రైవర్లపై జరిమానా.